కేఆర్ విశాఖ న్యూస్ ఛానల్కి స్వాగతం ప్రాసెసర్సు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా కలగోర గంపలాగా అంతా మేమే తెచ్చాం ఇక్కడి నుంచి వచ్చిందంటే దీనికి మంచి విధానం కాదు మేము కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చాం స్పష్టంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే కంపెనీ వాళ్ళు ఎనిమిది రూపాయలు ఇస్తారు మేము నాలుగు రూపాయలు ఇచ్చి తప్పనిసరిగా మామిడినంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం కొనడానికి సిద్ధపడింది దీనికి వంద నుంచి నూట యాభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది అంటే ఎప్పుడూ లేదు ఒక పంట ధర తగ్గేటప్పుడు ప్రభుత్వమే డబ్బులిచ్చి రైతుకు నష్టం లేకుండా కొన్నటువంటి పరిస్థితి ఇంతవరకు ఎప్పుడూ లేదు ఈరోజు నల్లబెర్రీకి కానీ ఈరోజు మామిడికి కానీ ఒక నిర్ణయం తీసుకున్నాం మూడవది కోకో మీ అందరికీ తెలుసు కోకో ధరలు బాగా పతనమయ్యాయి ఐదు ఆరు సార్లు మీటింగ్ పెట్టాం సెక్రటరేట్లో పెట్టాం మా ఆఫీసెస్ పెట్టారు నేనే సోయానా ఏలూరు వెళ్ళి కూడా మీటింగ్ పెట్టాం రైతులందరితో మాట్లాడాం నాలుగు వందల యాభై రూపాయల కంటే ఒక పైసా కూడా మేము ఎక్కువ ఇవ్వలేం ఎక్కువ ఇచ్చి కొనలేమని వాళ్ళు స్పష్టంగా చెప్తే మేము కంపెనీ వాళ్ళకి చెప్పాం మీరు ఐదు వందల కొనండి మీరు ఒకవేళ ఇవ్వలేకపోతే ఆ యాభై రూపాయలు మేమే ఇస్తామని చెప్పి ఏదైతే ఆ యాభై రూపాయలు కూడా ఇంతవరకు కోకో నాలుగు వందల అరవై ఐదు మెట్రిక్ టన్నులు ఇంతవరకు కొనుగోలు చేశారు కంపెనీలు మిగిలినటువంటి ఏడు వందల నలభై ఐదు మెట్రిక్ టన్నులు ఉంది ఈ ఏడు వందల నలభై ఐదు మెట్రిక్ టన్నులు కూడా ఐదు వందల రూపాయలకు ఒక పైసా తక్కువ లేకుండా అన్నీ కొనమని చెప్పి ఆదేశాలు ఇచ్చాము కొంటున్నారు కంపెనీ వాళ్ళు నాలుగు వందల యాభై ఇస్తే మేము ఒక యాభై రూపాయలు రైతులకి ఇచ్చి దానికి ఒక పదిన్నర కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఇంటర్ఫీర్ అయి పోకోకోను కూడా ఈరోజు రైతులకి నష్టం లేకుండా చేస్తున్నాం అయితే ఈ సంవత్సరం నుంచి పోకో రైతులకు కూడా కోరుతున్నాం మీరు విత్తనాల నుంచి మొత్తం అన్నీ కూడా చక్కగా చూసుకోవాలి మంచి విత్తనాలు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది క్వాలిటీ తప్పనిసరిగా తప్పు రైతులు కాదు ఇంతవరకు కంపెనీలు కూడా క్వాలిటీ అడగలేదు ఏదుంటే అది రాత్రి పగలొచ్చి మొత్తం ఎత్తుకెళ్ళిపోయారు ఈ సంవత్సరం ప్రాబ్లం వచ్చేసరికి క్వాలిటీ చూస్తున్నారు కాబట్టి దీనివల్ల ఒక సమస్య వచ్చింది ఇక నుంచి మేమే రైతులకి ట్రైనింగ్ క్యాంప్స్ పెట్టి ఎటువంటి విత్తనాలు బయట ఉన్నాయి తీసుకొచ్చి క్వాలిటీ కూడా మెయింటైన్ చేసి తప్పనిసరిగా రైతుకి ఈసారి నుంచి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు ఈ మూడు పంటలే కాదు ఏ పంట అయినా సరే ఇటువంటి సమస్య వస్తే ఇమీడియట్గా మనమే ముందుండి రైతుకు నష్టం లేకుండా చేయవలసినటువంటి బాధ్యత ఉందని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు ఏ పంటకైనా సరే మనకి తప్పనిసరిగా క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంటు క్వాలిటీ ఉంటే ఈరోజు ఇంటర్నేషనల్ మార్కెట్లో ధరలు వస్తున్నాయి క్వాలిటీ లేకుండా మనం ధరలు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి తప్పనిసరిగా రైతులకి చైతన్యపరిచి ట్రైనింగ్ ఇచ్చి ఈ విషయాలన్నింటి మీద నిష్ణాతులైనటువంటి కొంతమంది వ్యక్తులకి కోకోలో నిష్ణాతులైనటువంటి వాళ్ళు ఉన్నారు క్వాలిటీ మెయింటైన్ చేసిన వాళ్ళు ఉన్నారు ఏ విధంగా ఎక్కువ క్వాలిటీ వస్తుందో అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారు అటువంటి ప్లేయర్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చి వాళ్ళ ద్వారా రైతులకి చైతన్యపరిచి తప్పనిసరిగా క్వాలిటీ పెంచే విధంగా కూడా ఈ సంవత్సరం నుంచి చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు ఏదైతే ఈ మూడు పంటలకి రైతులు ఆందోళన చెందుతున్నారు ఈ ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు తప్పనిసరిగా ఈ మూడు పంటలకి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వేరు చేసుకుంటామని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాను ఈ మధ్యకాలంలో ఏదైతే మనకి పామాయిల్ ఉంది మొన్నటి వరకు పది శాతం ఉన్నటువంటి డ్యూటీని ఇరవై శాతం చేశారు దీనివల్ల చాలా ఇరవై శాతం ఉండేది ఇంపోర్ట్ డ్యూటీ దాన్ని పది శాతంకి తగ్గించారు దానివల్ల మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పామాయిల్కి ధరలు బాగా పతనమయ్యే పరిస్థితి ఉంది వెంటనే మా దృష్టికి వచ్చేటప్పుడు వెంటనే ముఖ్యమంత్రి గారు దీని మీద ఇంటర్ఫీర్ అయ్యి ఇప్పటికే నలుగురు మంత్రులకి లేఖలు రాశాం హోమ్ మినిస్టర్ గారికి రాసాం కామర్స్ మినిస్టర్ గారికి రాసాం ఫుడ్ ప్రాసెసింగ్ మినిస్టర్ గారికి రాసాం అగ్రికల్చర్ మినిస్టర్ గారికి కూడా ముఖ్యమంత్రి గారు లేఖలు రాసి ఎట్టి పరిస్థితులు ఇప్పుడే ఇండియాలో ఫుడ్ ప్రాసెసింగ్ బాగా పుంజుకుంటున్నటువంటి పరిస్థితి ఇప్పుడే ప్రతి ఒక్కరూ ఎంఎస్ఎంఈలో ఫుడ్ ప్రాసెసింగ్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పరిస్థితిలో ఇటువంటి నిర్ణయాల వల్ల దేశంలో బాగా పంటలకి ధరలు తగ్గే ఉంది కాబట్టి తప్పనిసరిగా ఏదైతే మీరు ఇరవై శాతం నుంచి పది శాతానికి పామాయిల్కి తగ్గించారో దీన్ని మళ్ళీ ఇరవై శాతం చేస్తే మన రాష్ట్రంలో మన దేశంలో పడినటువంటి పామాయిల్కి ధరలు బాగా రావడానికి అవకాశం ఉంటుందని దాని మీద కూడా దృష్టి పెట్టాం తప్పనిసరిగా ఢిల్లీ కూడా వెళ్ళి ఈ మంత్రులందరినీ కలిసి తప్పనిసరిగా విషయం కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్రానికి తెలియజేస్తామని కూడా తెలియజేస్తున్నాను కోకో ఇప్పటికే మనం నాలుగు వందల అరవై ఐదు మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం ధరలు ఎక్కువగా కొంతమంది ఆరు రూపాయలకు కొన్నారు ఏడు రూపాయలకు ఉన్నారు కొంతమంది ఐదు రూపాయలకు కొన్నారు ఎప్పుడైతే క్వాలిటీ తగ్గిపోయిందో ధరలు పతనం అయిపోయాయి నాలుగు వందల యాభై రూపాయలు పడిపోయింది మేము చాలాసార్లు కంపెనీ వాళ్ళకి చెప్పి చాలా ప్రెజర్